హైదరాబాద్లో జరగబోయే Money Mantra money manifestation classes కి ఇప్పుడే కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి.
Namaskar. Thank you God, thank you universe. Hari Om తత్సత్, ఓం నమో హిమాలయ. ఈ అనంత విశ్వానికి నా సర్వదా కృతజ్ఞతలు. Shri Vibrant Vamsi here. Hope you all are doing extremely well. Money money అంటే నాకు ఎలర్జీ అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? No, right? Money is my energy అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, money is my energy అని. హయ్యెస్ట్ పాజిటివ్ ఎనర్జీ అనంత విశ్వంలో ఏదైనా ఉంది అంటే money. Money is the highest positive energy. ధనం మూలం ఇదం జగత్. Money makes many things. Maybe Bin Laden చేతిలో ఉంటే నాశనానికి వాడచ్చు, బట్ మీ చేతిలో ఉంటే మీ ఉన్నత కొరకు వాడచ్చు, మీ కొరకు మీరు వాడచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కొరకు యూస్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ లోక కళ్యాణం కొరకు వాడచ్చు, వరల్డ్ ఆఫ్ వెల్ఫేర్ కొరకు యూటిలైజ్ చేయొచ్చు. బట్ ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం, హబ్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అయినా సరే eighty ninety percentage of people మనీని ఎర్న్ చేయడానికి సఫర్ అవుతూ ఉన్నారు. ఈ రోజుల్లో సిక్స్ ఫిగర్ ఇన్కమ్ అనేది it's like a small thing guys. ఓపెన్గా చెప్తా ఉన్నా, స్టాటిస్టిక్స్ చెప్తా ఉన్నాయి. ఈ రోజుల్లో సిక్స్ ఫిగర్ ఇన్కమ్ ఎర్న్ చేయడం అనేది it's it's a small thing. That too me education బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేదు. ఈరోజు ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం, హబ్ ఆఫ్ ఆపర్చునిటీస్ అని చెప్పొచ్చు, ఇండస్ట్రియల్ ఏజ్ అని చెప్పొచ్చు, నాలెడ్జ్ ఎరా, నాలెడ్జ్ ఏజ్ అని చెప్పొచ్చు. ఉన్నత శిఖరాలకు వెళ్ళడానికి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయండి. ముఖ్యంగా ఈ మేనిఫెస్టేషన్కి సంబంధించి ఎవరైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో లైఫ్లో law of attraction, law of vibration, law of visualization, law of energies, law of polarity, ఈ యూనివర్సల్ సబ్జెక్ట్ ఎవరైతే ఫాలో అవుతా ఉన్నారో అనంత విశ్వ సంపదని మీ గృహంలోకి తీసుకొచ్చి తాండవం ఆడించాలి అంటే డబ్బు పట్ల ఎలాంటి ఆలోచన మీరు కలిగి ఉండాలి. కష్టపడితేనే డబ్బు సంపాదిస్తాము అన్న ఆలోచన అస్సలు ఉండకూడదు. First of all, I don't want to work hard to earn more. బాగా అర్థం చేసుకోండి. కష్టపడితేనే మిలీనియర్ అవుతామంటే చాలామంది బయట కష్టపడతా ఉన్నారు, బరువులు మోస్తూ కష్టపడతా ఉన్నారు. ఎంతమంది మిలీనియర్స్ అయి ఉన్నారు? అండ్ money గురించి ఏంటి మాట్లాడుతున్నాం? Yes, money is eternal. Morning లేచినప్పటి నుండి పండుకునేంత వరకు మనీతోనే మనకు సంబంధం ఉంది. ఫ్రాంక్గా మాట్లాడుకుంటే ఈ భూమి అనే గ్రహం మీద మనిషి జన్మ మీరు ఇంకా తీసుకోక ముందు నుండే మనీతో మీరందరూ ముడిపడి ఉన్నారు. ఎస్ are no? తల్లి కడుపులో మీరు పడున్నారు, ఒక నైన్ మంత్స్ మీరు కంటిన్యూ చేస్తారు. అండ్ తల్లి కడుపులో మీరు ఉండి నైన్ మంత్స్ కంటిన్యూ చేస్తున్నప్పుడు కూడా మీకు ఫుడ్ వెళ్ళాలన్నా దానికి కావాల్సింది మనీనే. సో మీరు భూప్రపంచం మీద బయటికి రాకపోయిన ముందు నుండి మనీతో మీరు లింకప్ అయి ఉన్నారు. And money is everything. And ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు కూడా money కొరకే. లేదు ఇది నాకు ప్యాషన్, జీతం లేకుండా చేస్తామా? No, money is eternal.
బట్ గుర్తుపెట్టుకోండి, మేనిఫెస్టేషన్ యూనివర్సల్ సబ్జెక్ట్ ఫాలో అవుతున్న వాళ్ళకి మైండ్లో ఒక్కటి ఉండాలి, కష్టపడితేనే డబ్బు సంపాదిస్తాను అన్న ఆలోచన ఇమ్మీడియట్గా రద్దు చేయండి. ఎందుకంటే money can come from anywhere, from any source, from anybody, at any situation. Yes, మీరు విశ్వ సంపదని ఆహ్వానించాల మనస్ఫూర్తిగా. గుర్తుపెట్టుకోండి, కూర్చొని ఇంట్లో మంత్రాలు చదివితే యాష్ బూడిద రాలుద్ది. ఒకటే చెప్తున్నా ఉన్నా, మనం కర్మయోగులం. కర్మ అంటే పని. ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాము, మనం కర్మయోగులం. కర్మ అంటే పని, పని ద్వారానే ఏదైనా సాధించాలి. బట్ ఆ ఆపర్చునిటీస్ని యూనివర్స్ ఇస్తుంది. ఎరుకుతో ఉండి, ఓపెన్ మైండ్తో ఉండి గ్రాస్ప్ చేసుకోవాలి ఆపర్చునిటీస్ని. Are you getting my point or not? You have to have that open mind. మళ్ళీ మనీని మేనిఫెస్టేషన్ చేయమన్నాం కదా, ఏమి ఎఫర్ట్స్ పెట్టక్కర్లేదేమో అనుకోకండి. ఎఫర్ట్లెస్గానే money వస్తుంది. చాలా సులభంగా, చాలా సునాయాసంగా మీరు ఎంతైనా సంపాదించగలరు, ఎంతైనా ఖర్చు పెట్టగలరు with the help of divine power provided. ఇది మైండ్ సెట్ నుంచి తీసేయండి. కష్టపడితేనే డబ్బులు వస్తాయి అన్నది మైండ్ సెట్ నుంచి ఇమ్మీడియట్గా తీసేయండి. అండ్ ఈ రోజుల్లో ముఖ్యంగా యంగ్స్టర్స్కి నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, వాళ్ళకి లైఫ్లో డ్రైవ్ చేస్తుంది వాళ్ళ సర్టిఫికేట్స్. వాళ్ళ డ్రీమ్ వాళ్ళకి డ్రైవ్ చేయట్లే, వాళ్ళ నీడ్ని డ్రైవ్ చేయట్లేదు, వాళ్ళని వాళ్ళకున్న బర్నింగ్ డిజైర్ వాళ్ళని డ్రైవ్ చేయట్లే, వాళ్ళకున్న సర్టిఫికేట్స్ వాళ్ళని డ్రైవ్ చేస్తూ ఉన్నాయి. అది చాలా బాధాకరమైన విషయం. అఫ్ కోర్స్ అది కూడా చాలా తక్కువ మందికి ఉంది ఇప్పుడు, ఎందుకంటే అందరు మైండ్స్ ఓపెన్ అప్ అయ్యే ఈ మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకుంటున్నారు, ఈ క్వాంటమ్ ఫిజిక్స్ గురించి తెలుసుకుంటున్నారు, డివైన్ పవర్ గురించి తెలుసుకునే లైఫ్లో ఆచరణలో పెడుతూ ఎన్నో మిరాకిల్స్ చూస్తూ ఉన్నారు. I have seen lot of people. But చాలామందికి ఇంకా ఈ ఈ కన్వెన్షనల్ థింకింగ్ ఉంది. పెద్ద పెద్ద చదువులు చదివితే పెద్ద పెద్ద సర్టిఫికేట్లు వస్తే అప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తే లైఫ్ బాగుంటుందని. నో, ఆ కన్వెన్షనల్ థింకింగ్ని ఇమ్మీడియట్గా బ్రేక్ చేయండి. ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే కావాల్సింది దృఢ సంకల్పం, బర్నింగ్ డిజైర్ ఉండాల. మీ సర్టిఫికెట్స్ మిమ్మల్ని డ్రైవ్ చేయకూడదు guys. It's just an add on, మధ్యలో వచ్చింది. న్యూడ్గా వచ్చాం, న్యూడ్గా పోతాం. ఈ మధ్యలో ఇదంతా జగన్నాటకం. బట్ మనిషి జన్మ తీసుకున్నాము అంటే ఫెంటాస్టిక్ లైఫ్ని లీడ్ చేయడానికే తీసుకున్నారు. అబండెంట్ లైఫ్ లీడ్ చేయడానికి మీకు హక్కు ఉంది. You are deserved. ప్రతిరోజు చెప్పుకోండి, I deserved, I deserved, I deserved. Prosperity is my birth right అని చెప్పండి. Yes, prosperity is my birth right అని చెప్పండి. Universe conspires everything for you when the right time comes, when the right moment comes, provided మీరు ఓపెన్ మైండ్తో ఉండాలా, ఎరుకుతో ఉండాలా. Nobody is stopping you except you. మీ సక్సెస్ని మీరే ఆపుకుంటున్నారు, మీ గ్రోత్ని మీరే ఆపుకుంటున్నారు, మీ ఫినాన్షియల్ సక్సెస్ని మీరే స్టాప్ చేసుకుంటా ఉన్నారు because of your conventional thinking. ఇది ఇమీడియట్గా బ్రేక్ చేయండి. సక్సెస్ అవ్వాలి, మిలియన్స్ ఆఫ్ రూపీస్ ఎర్న్ చేయాలంటే పెద్ద పెద్ద చదువులు చదవాలేమో, లేదా నాకున్న మార్గం ఇది ఒక్కటే కదా, ఈ మార్గం తప్పితే ఇంకేమి మార్గాలు ఉన్నాయి నాకు విష్ డబ్బు రావడానికి అనుకుంటా ఉన్నారు. నో, యూనివర్స్ ఎలా అయినా ఇస్తుంది. ఒక ఎఫర్మేషన్ చెప్పండి, my dear universe, thank you so much, I am blessed, I am అని చెప్పి మీ పేరు చెప్పండి. And then I'm so grateful to you, I'm so happy and grateful now that money comes to me in increasing quantities through multiple sources on a continuous basis.
ఈ స్టేట్మెంట్ ఎక్కువ టైమ్స్ చెప్పడానికి ప్రయత్నించండి. My dear universe, thank you so much, I am blessed, I am అని మీ పేరు చెప్పండి. I'm so happy and grateful now that money comes to me in increasing quantities through multiple sources on a continuous basis. Affirmation powerful affirmation, నమ్మి చెప్పండి. అండ్ డబ్బు పట్ల ఎలాంటి ఎమోషన్ని మీరు కలిగి ఉండాలంటే లవ్ అనే ఎమోషన్ని కలిగి ఉండాలి. ఎస్, లవ్ అనే ఎమోషన్ని money పరంగా మీరు కలిగి ఉండాలి. తెలిసి తెలియక చాలాసార్లు డబ్బును తక్కువ చేసి మాట్లాడాం. లెంపలేసుకోండి ఒక్కసారి. ఎన్నోసార్లు తెలియకుండా డబ్బును తక్కువ చేసి మాట్లాడాం. ఏముంది డబ్బుదేముంది అనేవాళ్ళం. డబ్బుదేముందా, ఓ my God, money లేకుంటే లైఫ్ ఏమైనా ఉందా గాయస్? ఒక సేఫ్ అండ్ సెక్యూర్ లైఫ్ని లీడ్ చేయాలంటే money కావాలా. ఒక బేబీ హెల్దీగా డెలివరీ అవ్వాలంటే money కావాలి. మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే money కావాలి. క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలంటే money కావాలి. మంచి క్లోత్స్తో ఒళ్ళుని కప్పుకోవాలన్నా money కావాలి. లైఫ్ అయిపోయింది, డెడ్ అయి ఉన్నా మా కార్యక్రమాలు చేయడానికి కూడా డబ్బు అవసరం ఈ రోజుల్లో. Money is eternal. ముందు దాని మీద ఫోకస్ పెట్టండి. దేని దేని మీద పెడతా ఉన్నారు. కొండ మీద కోతిని తెచ్చి కూడా తెచ్చి ఆడించవచ్చు. ఏంది వంశీ గారు ఓన్లీ money గురించి మాట్లాడుతున్నారు? Yes, I love money, I respect money, attract money. Money loves me, money respects me, money attracts me. That's it. ఇదే ఎఫర్మేషన్ మీరు చెప్తూ ఉండండి. money లేకపోతే ఏమైనా వస్తుందా పోనీ చెప్పండి? నో. అందుకే ప్రైమరీ గోల్ money గోల్స్ పెట్టుకోండి. సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది గాయస్. నెగిటివ్ ఎమోషన్స్ మీద వెనక్కి వెళ్ళి టైంని వేస్ట్ చేసుకోకండి. Life is one time offer and limited offer, and life is to be awesome and life is to be fantastic and life is beautiful. Money పట్ల పాజిటివ్గా ఉండండి. అండ్ మీరు పే చేస్తున్న ప్రతి బిల్కి thank you చెప్పండి. Thank you paid, thank you paid, thank you paid. నేను ఇన్ టైంలో నేను పే చేస్తున్న అన్ని బిల్స్కి thank you. అన్ని బిల్స్ని నేను ఇన్ టైంలో పే చేస్తున్నందుకు అనంత విశ్వానికి సర్వదా కృతజ్ఞతలు అని చెప్పండి. అన్ని బిల్స్కి మీరు thank you చెప్పండి. అండ్ చూడండి, యూనివర్స్ ఏం చెప్తా ఉంది, యూనివర్సల్ కాన్సెప్ట్ ఏంటి? మీరు ఏ భావనని కలిగి ఉంటారో, ఏ భావనని అనంత విశ్వంలోకి విడుదల చేస్తారో అదే భావనని తిరిగి పొందుతారని విశ్వం చెప్తా ఉంది. ఎప్పుడైతే బిల్ కడతామో హ్యాపీగా కడతామా? నో. హౌస్ ఈఎంఐ కట్టినా, కార్ ఈఎంఐ కట్టినా, పవర్ బిల్ కట్టినా నెగిటివ్, అయ్యో డబ్బులు కట్టేస్తున్నాము అన్న నెగిటివ్ భావనతో డబ్బుల్ని ఇస్తా ఉన్నాం. మరి మనీతో ఏ భావనని మీరు లింక్ చేస్తున్నారు? సాడ్ అనే భావనని లింక్ చేస్తున్నారు, హేట్ అనే భావనని లింక్ చేస్తూ ఉన్నారు, సారో అన్న భావనని లింక్ చేస్తున్నారు. సో సాడ్ అన్న భావనని మనీకి ఇచ్చేటప్పుడు తిరిగి money మీ దగ్గరకు వస్తుందా? రాదు. సో మీరు పే చేస్తున్న ప్రతి బిల్కి చెప్పండి ప్రౌడ్గా, thank you paid, thank you paid, thank you paid అని. You don't know, money loves you guys. మనం డబ్బుని ఇష్టపడతాం, డబ్బుని గౌరవిస్తాం. నో, డబ్బు మిమ్మల్ని ఇష్టపడేటట్టు మీరేమైనా చేస్తున్నారా? డబ్బు మిమ్మల్ని గౌరవించేటట్టు మీరేమైనా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారా? Money is energy, evolve అవుతూ ఉండాలి. మీ దగ్గర అట్టు పెట్టుకుంటే అవ్వదు. అందుకే లోక కళ్యాణం కొరకు చిన్న చిన్న కార్యక్రమాలు చేయండి అని చెప్తా ఉన్నా. యూనివర్స్కి సంబంధించి పన్నెండు లాస్ ఉన్నాయి. ఆ పన్నెండులో ఒక లా, లా ఆఫ్ కాంపన్సేషన్.
మీరు సంపాదించిన సంపాదనలో ఒక పది శాతం తీసి ఐదు భాగాలు చేసి కొన్ని కొన్ని చేయమని ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, అది చెయ్యండి. Money is energy, అది ఎవాల్వ్ అవ్వాలి. గమ్మున కూర్చుంటే అది పోతుంది money. సో పే చేస్తున్న ప్రతి బిల్కి thank you చెప్పండి. అండ్ కష్టపడితేనే డబ్బు సంపాదిస్తాను, లేకపోతే సంపాదించను అన్న మైండ్ సెట్ని తీసేయండి. And third thing, gratitude. Heart ఫుల్గా money కి కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండే. ప్రతిరోజు కొన్ని నోట్స్ని తీసుకొని, కరెన్సీ నోట్స్ని హార్ట్ మీద పెట్టి, లెఫ్ట్ హ్యాండ్ దాని మీద రైట్ హ్యాండ్ పెట్టి money కి హార్ట్ఫుల్గా thank you చెప్పండి. నా ప్రతి అవసరంలో నాకు తోడుగా ఉంటున్నందుకు thank you. ఈ అనంత విశ్వ సంపదని నేను నా గృహములోకి మరియు నా జీవితంలోకి మనస్ఫూర్తిగా గౌరవంతో ఆహ్వానిస్తున్నాను, ఆకర్షిస్తున్నాను, ఆస్వాదిస్తున్నాను. నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్నందుకు I'm so thankful to you. I love you money, I respect you, I attract you. Money is my energy, money is my best friend. తెలిసి తెలియక నిన్ను తక్కువ చేసి మాట్లాడితే దయచేసి క్షమించు, I'm so sorry అని చెప్పి మోకరిల్లండి. ఆ ఎమోషన్, ఆ లవ్, ఆ ఫీలింగ్, ఆ మూమెంట్ ఆ కరెన్సీకి అర్థం అవ్వాలి. అది అర్థమైన రోజు మీకు అవసరం ఉంది అంటే ఆ రోజు ఆ క్షణంకి ఏదో ఒక రూపంలో ఆ విశ్వ సంపద మీ ముందుకు వచ్చి కూర్చుంటుంది. తథాస్తు, నమ్మండి. That's the science. Everything is energy game, everything is emotion. Emotion అంటేనే ఎనర్జీ ఇన్ మోషన్. ఒక పాజిటివ్ ఎమోషన్ని, పాజిటివ్ ఫీలింగ్ని, పాజిటివ్ లవ్ని ఆ కృతజ్ఞత భావంతో చూపియండి డబ్బుకి. ఆ రోజు మీకు అవసరం ఉంది, ఆ ఈఎంఐ కట్టాలి, ఆ ఫీజు పే చేయాలంటే ఆ క్షణానికి మీ దగ్గరకు వస్తుంది. ఎలాగొస్తుంది అన్నది మీకు అనవసరం, the universe చూసుకుంటుంది. ఎస్, మీరు ఓపెన్ మైండ్తో ఉండాలా, ఎరుకుతో ఉండాలా. అండ్ ప్రతిరోజు మీకున్న అన్ని బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయండి, ఆ కరెన్సీని చూడండి, ఆ money ని చూస్తుంది, హార్ట్ఫుల్గా thanks చెప్పండి. ఇంత అమౌంట్ని నేను నా అకౌంట్స్లో కలిగి ఉన్నందుకు ఈ విశ్వ సంపదకి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు అని చెప్తూ. Gratitude is the game changing concept. So ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. కష్టపడితేనే డబ్బు సంపాదిస్తానన్నది మైండ్ నుంచి తీసేయండి. money కి ప్రేమించండి, మీ ఎమోషన్ చూపించండి, మీ లవ్ని చూపించండి. Thank you paid అన్న వర్డ్స్ పదే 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 చెప్పండి. అండ్ ఎవ్రీడే మీ హార్ట్కి, హార్ట్ చక్రా మీద money పెట్టి, లెఫ్ట్ హ్యాండ్ పెట్టి, దాని మీద రైట్ హ్యాండ్ పెట్టి హార్ట్ఫుల్గా from bottom of your heart మీ గుండె లోతుల నుండి ఆ మాటలు రావాలా. మీ మాటలే వర్డ్స్, మీ వర్డ్సే ఎనర్జీ, ఆ ఎనర్జీనే ఎమోషన్, ఆ ఎమోషనే రిజల్ట్, మేనిఫెస్టేషన్ అయి తీరుద్ది. కాకపోతే హార్ట్కి కనెక్ట్ అవ్వాలి. దానికి కొన్ని సాధనలు అవసరం, కొన్ని ప్రక్రియలు అవసరం, కొంత టైం పడుతుంది. It's fine, no worries at all. And మీకు రోజు ఆ బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసి ఆ బ్యాలెన్స్కి thank you చెప్పండి, అంత మంచిగా జరుగుద్ది. అండ్ గుర్తుపెట్టుకోండి, be happy before you receive. Money receive చేసుకున్నాక నేను హ్యాపీగా ఉంటాను అంటే వర్కౌట్ అవ్వదు. హ్యాపీగా ఉంటేనే డబ్బులు వస్తాయి.
So be happy before you receive. ఆత్మ నమస్కార్. I hope you all are doing extremely well. నేను మీ శ్రీ Vibrant Vamsi. For the first time I'm coming offline, I'm coming live. ఒక biggest physical seminar about money manifestation కొరకు బిగ్గెస్ట్ ఫిజికల్ సెమినార్ ఈ హైదరాబాద్లో ఉండబోతుంది. Major hidden secrets of the universe, principles of the universe, laws of universe ని కవర్ చేయబోతా ఉన్నాం. And about money, health manifestation, wealth manifestation, career manifestation, job manifestation, relationship manifestation, what not. Hair tip నుంచి బాడీ బాటమ్ వరకు అనంత బ్రహ్మాండంతో ఎలా మమేకం అవ్వాలి, పంచభూతాలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రకృతితో మమేకం అవ్వాలి, ఎలా మమేకం అవ్వాలి, నిగూఢంగా దాగి ఉన్న విశ్వజ్ఞానాన్ని మొత్తం అందిద్దామని నేను నిర్ణయం తీసుకున్నా. అక్రాస్ ఇండియా నుండి డిఫరెంట్ కంట్రీస్ లో ఉన్న మన telugu వాళ్ళ నుండి more than two thousand six hundred plus enquiries వచ్చున్నాయి. Very few slots ఉన్నాయి. అతి త్వరలో కలవబోతా ఉన్నాం. గెట్ రెడీ, స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్. సైనింగ్ ఆఫ్, నేను మీ శ్రీ Vibrant Vamsi.